ఏపీలో త్వరలో ఏర్పాటయ్యే కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలకు ప్రాతినిధ్యం లభించబోతోంది. టీడీపీ, బీజేపీతో పోలిస్తే జనసేన తరపున ఈసారి మంత్రులుగా ఎవరెవరు ఉండబోతున్నారు, అలాగే ఎన్ని మంత్రి పదవులను జనసేనకు టీడీపీ ఇవ్వబోతుందనే అంశాలపై రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ చేరికపైన ఈరోజు కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. సాయంత్రం చంద్రబాబు సీఎంగా ఏర్పడే కొత్త కూటమి ప్రభుత్వంలో జనసేనకు మొత్తం మూడు లేదా నాలుగు మంత్రి పదవులు ఆఫర్ చేస్తున్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర కేబినెట్లో సీఎం మొత్తం అలాగే ఇరవై ఐదు మంది మంత్రులకు అవకాశం ఉంటుంది. సో సీఎంతో సహా ఇరవై ఐదు మంది మంత్రులు ఉండే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో జనసేనకు మూడు లేదా నాలుగు మంత్రి పదవులు వస్తాయి. బీజేపీకి రెండు బెర్తలు కేటాయించే అవకాశం ఉంది. ఇక టీడీపీ మంత్రులు మిగిలిన వారు ఉండేలా అవకాశం ఉంది. ముఖ్యంగా జనసేనకు టీడీపీ ఇస్తుందని భావిస్తున్న మూడు మంత్రి పదవుల్లో ఒక డిప్యూటీ సీఎంతో పాటు మరో రెండు కీలక మంత్రి పదవులు ఉండబోతున్నట్టు తెలుస్తోంది. ఈ రెండు మంత్రి పదవులు కూడా కీలక శాఖలు ఉండేలా జనసేనకు ఆఫర్ చేస్తున్నారు. జనసేనలో ఎలాంటి అసంతృప్తి లేకుండా చూడాలనేది చంద్రబాబు ఆలోచనగా ఉంది. అయితే పవన్ కళ్యాణ్ కేబినెట్లో చేరికపై ఉత్కంఠ కొనసాగుతోంది. పవన్ చేరితే ఆయనకే డిప్యూటీ సీఎంతో పాటు కీలక శాఖలు దక్కపోతున్నాయి. పవన్ చేరకపోయినా డిప్యూటీ సీఎం పదవి జనసేన కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఇక జనసేన నుంచి కేబినెట్ బెర్తుల కోసం తీవ్ర పోటీ ఉంది. అసలే కూటమిలో భాగస్వామిగా మారాక పోటీ చేసే సీట్ల సంఖ్యను తగ్గించుకున్న పవన్ సామాజిక వర్గాలకు సరైన ప్రాతినిధ్యం కల్పించలేకపోయారని విమర్శలు ఎదుర్కొన్నారు. అయితే కూటమి సునామీలో ఇవన్నీ కొట్టుకుపోయాయి. ఇప్పుడు జనసేన తరపున మంత్రులుగా ఉండేవారిలో కాపు సామాజిక వర్గంతో పాటు ఇతరులకు చోటు కల్పించారు. పవన్ డిప్యూటీ సీఎంగా ఉంటే జనసేన మంత్రుల్లో కాపులకు మరో బెర్త్ ఇవ్వచ్చు. అలాగే సీనియర్ నేతలు నాదెండ్ల మనోహర్, కొణతాల రామకృష్ణకు తప్పనిసరిగా మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక నర్సాపురం ఎమ్మెల్యే పేరు కూడా ఈ రేసులో అయితే వినిపిస్తోంది. మొత్తానికి రెండు లేదా మూడు మంత్రి పదవులు జనసేన కేటాయించే అవకాశం ఉంది. అలాగే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్కి ఇచ్చి ఆయనకు కూడా రెండు కీలకమైనటువంటి శాఖలు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఈరోజు సాయంత్రం దీనికి సంబంధించిన కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ మనసులో ఉన్నటువంటి వారు ఎవరో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఈరోజు సాయంత్రం తెలియజేస్తారు. చంద్రబాబు దానికి అనుగుణంగా బీజేపీకి ఇచ్చే రెండు బెర్తలు, అలాగే మిగిలినటువంటి బెర్తలు తెలుగుదేశం పార్టీకి కేటాయిస్తారు. టీడీపీలో కూడా చాలామంది మంత్రి పదవుల రేసులో ఉన్నారు. గతంలో మంత్రిగా పనిచేసిన వారికంటే కొత్తగా ఎవరికైనా మంత్రి పదవులు ఇవ్వాలనే ఆలోచనలో కూడా చంద్రబాబు ఉన్నారట.